హాయ్ అండి. చాలా కామెంట్స్ వచ్చాయి. సూదిలో దారం ఇన్ని వరుసలు ఎలా పెడుతున్నారు అనేది మాకు అర్థం కాలేదు అని. మరి మనమైతే చాలా అంటే ఒక నాలుగైదు వరుసల దారాన్ని సూదిలో డైరెక్ట్‌గా ఇలా ఎక్కించాలంటే అస్సలు వీలు కాదు. అలాంటప్పుడు మనం ఇలా నేనైతే ఇక్కడ బ్లూ కలర్ దారం తీసుకున్నానండి. ఒక్క వరుసతో ఫస్ట్ సూదిలోకి దారం అయితే ఎక్కించుకోవాలి. దారం బెండకి దారం అలాగే ఉంచేసి, ఇప్పుడు ఒకవైపు ఒక వరుసతో ఎక్కించుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది కదా! ముడి వేసుకోవాలి. దారబెండకు దారం అలాగే ఉంచి ముడి వేసుకోవాలి. మనం మెల్లో తాళి కట్టినప్పుడు మూడు ముళ్ళు వేస్తారు కదా! అలా కాకుండా ఒక రెండు ముళ్ళు వేసుకొని కొంచెం టైట్‌గా లాగితే ఒక పోగు ఉంటుంది. ఒక పోగు దారం బెండకే ఉంటుంది. ఇలా ఒక పోగు కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది కదా! ఆ ఎక్స్ట్రా పార్ట్‌ని చూడండి ఈ విధంగా సూదిలోకి దారం ఎక్కించుకొని ఈ విధంగా ముడి వేసుకొని కొంచెం ఎక్స్ట్రాగా ఉన్న పోగుని కట్ చేసి దారబిండకున్న దారం మాత్రం అలాగే ఉంచేసేయాలి. చూడండి నేను ఆ పోగుని పట్టుకున్నాను. ఇప్పుడు కత్తెరతో ఎక్స్ట్రా ఉన్న పోగుని కట్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇప్పుడు దారం అనేది దారబెండకుంది, సూదిలో ఒక వరుసతో దారం ఉంది కదా! ఇప్పుడు ఈ సూదిలో ఉన్న దారాన్ని ఒక వరుస పట్టుకొని ఈ విధంగా లాగుతూ ఉంటే ఇక్కడ చూడండి ముడి అనేది హోల్ దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెం గట్టిగా లాగినట్టుగా అంటే ఇప్పుడు రెండు వరుసలతో మళ్ళీ అంటే దారం బెండకు ఉన్న దారం ఈ రెండు వరుసలతో వచ్చేస్తుంది. ఈ విధంగా మనం ఇలానే కంటిన్యూగా మనం అంటూ ఉంటే ఎన్ని వరుసల దారమైనా కూడా సూదిలోకైతే ఈజీగా ఎక్కేస్తుంది. చూడండి నేను సూదిని పట్టుకొని ఆ ముడి దగ్గర వచ్చినప్పుడు మాత్రమే కొంచెం ఇట్లా లాగినట్టుగా అంటున్నాను. మిగతా వరుసల దారం ఆటోమేటిక్గా సూదిలోకి అయితే ఎక్కేస్తుంది. అదే నార్మల్గా మనం సూదిలోకి దారం ఎక్కించాలంటే మనం కళ్ళజోడు పెట్టుకోవాలి, లేదంటే నానా తిప్పలు పడాలి. కానీ ఈ చిన్న టెక్నిక్తో చిన్న నీడిల్లోనైనా కూడా ఎన్ని వరుసల దారమైనా ఎక్కించవచ్చు. చాలా ఈజీగా ఉంది. మరి అందరికీ యూజ్ అవుతుందని అయితే షేర్ చేస్తున్నాను. ఇలా పట్టుకొని లాగుతూ ఉంటే ఒక ముడి దగ్గర మనకు టైట్గా అనిపిస్తుంది. తర్వాత మళ్ళీ నిదానంగా వస్తూ ఉంటుంది. అక్కడ బెండకు చూడండి, దారం అనేది మనం లాగుతూ ఉంటే ఇలా మనకు ఎన్ని వరుసలైనా వచ్చేస్తూ ఉంటుంది. ఈ విధంగా కొంచెం అంటే ఒక ఇప్పుడు ఎయిట్ లైన్స్ వరకే అయింది కదా, కొంచెం ముడి దగ్గర ఇంకా టైట్గా అనిపిస్తుంది. కానీ ఎంత వీలైతే అంత మనము ఎన్ని వరుసలైనా కూడా మనం చిన్న సూదిలో దారం అయితే ఎక్కించుకొని మనం స్టిచ్ చేసుకోవచ్చు. మీకైతే ఇలా యూజ్ అవుతుందని షేర్ చేశాను. చూడండి సూదికి ఎన్ని వరుసల దారం వచ్చిందో. చాలా సింపుల్గా సూదిలో ఎన్ని వరుసల దారమైనా ఎక్కించవచ్చు. ముందుగా ఒక్క వరుస ఎక్కించుకొని ముడి వేసుకొని ముడి దగ్గర చిన్నగా అంటే ఎక్స్ట్రా పార్ట్ని కట్ చేసుకుని దారబెండకి దారం ఉంచేసి ఎక్స్ట్రా పార్ట్ని కట్ చేసి పట్టుకొని లాగుతూ ఉంటే ఈ విధంగా సూదిలోకి దారం అయితే ఎన్ని వరుసలైనా ఎక్కించవచ్చు. మరి ఇప్పుడైనా అర్థమైందా లేదా నాకు కామెంట్లో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అవ్వండి. Thanks for watching.